విజయడంక మోగించిన ఆకాష్ విద్యార్థిని విద్యార్థులు. రెండు వేల ఇరవై ఐదు ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలో ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ అద్భుతంగా రాణించింది. విశాఖపట్నం బ్రాంచ్ల నుండి తొంభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత శాతం, జిల్లా టాపర్ అమ్మాయి కొల్లి హంసిక రాష్ట్రంలో టాప్ త్రీ ర్యాంక్ను సాధించింది. భారతదేశంలోని ప్రముఖ పరీక్ష తయారీ సంస్థ ఆకాష్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్ లిమిటెడ్ (AESL) ఫలితాలు ప్రకటించబడిన ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష రెండు వేల ఇరవై ఐదులో తన విద్యార్థులు సాధించిన అద్భుతమైన విజయాన్ని గర్వంగా జరుపుకుంటుంది. అచీవర్స్ జూనియర్ కళాశాలల సహకారంతో AESL యొక్క విశాఖపట్నం శాఖలు అద్భుతమైన తొంభై తొమ్మిది శాతం ఉత్తీర్ణత శాతాన్ని నమోదు చేశాయి. ఇది సంస్థ నిర్వహించే విద్యా బలం మరియు శ్రేష్ఠత పట్ల నిబద్ధతకు నిదర్శనం. జిల్లా topper and state top three ranker అమ్మాయి కొల్లి హంసిక వెయ్యి మార్కులకు తొమ్మిది వందల తొంభై ఒక్క మార్కులు సాధించి, జిల్లాలో అత్యధిక మార్కులు సాధించి రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన టాప్ త్రీ స్థానాన్ని పొందింది. ఒకటవ సంవత్సరం ఎంపీసీలో టాప్ స్కోర్ నాలుగు వందల నలభై ఆరు బై నాలుగు వందల డెబ్బై. ఒకటవ సంవత్సరం బైపీసీ టాప్ స్కోర్ నాలుగు వందల ముప్పై నాలుగు బై నాలుగు వందల నలభై. ఈ అసాధారణ విజయాలు ఆకాష్లో విద్యార్థులు పొందే వ్యక్తిగతీకరించిన విద్యా ప్రణాళిక మరియు నిపుణుల మార్గదర్శకత్వానికి ప్రతిబింబం. ఇది అచీవర్స్ జూనియర్ కాలేజీలతో దాని అనుబంధ ద్వారా బలోపేతం చేయబడింది. Aakash educational services limited managing director మరియు సీఈఓ శ్రీ దీపక్ మెహ్రోత్రా ఇలా అన్నారు: ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలలో మా విద్యార్థుల అత్యుత్తమ విజయాలను జరుపుకోవడం మాకు గర్వకారణం. జిల్లాలో అగ్రస్థానంలో నిలిచి రాష్ట్రంలో టాప్ త్రీలో స్థానం సంపాదించినందుకు.
స్టూడెంట్కి స్ట్రెస్ని తగ్గించడం ద్వారా, ఒత్తిడిని తగ్గించడం ద్వారా వాళ్ళ టెన్త్ క్లాస్లో ఏవైతే మార్క్స్ వాళ్ళు సాధించారో ఆ పర్సంటేజ్ని అద్భుతంగా దాటినట్టుగా ప్రతి ఒక్క పేరెంట్ మాకు చెప్పడం మాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. ఈరోజు మనం ఇక్కడ నలభై మంది పైగా ఉన్న ఆకాష్ ద్వారకానగర్, మధురవాడ, గాజువాక విద్యార్థులు వీళ్ళందరూ అచీవర్స్ జూనియర్ కాలేజ్ ద్వారా ఆకాష్ నుంచి విద్యను అభ్యసిస్తున్నారు. వాళ్ళు నీట్ మరియు జేఈ ప్రిపరేషన్ కోసం. సో ఈ నీట్ జేఈ ప్రిపరేషన్తో పాటు బోర్డ్ ఎగ్జామ్ రిజల్ట్ అనేది చాలా అవసరం అనేది గుర్తించిన ఈరోజు మనం ఇంటర్మీడియట్ ఫలితాలు ద్వారా వచ్చిన సాధించిన ఘనతకి సత్కరించడానికి మనం ఇక్కడ గ్యాదర్ అయి ఉన్నాము. సో ఇక్కడ మనం ఆకాష్ మరియు అచీవర్స్ జూనియర్ కాలేజ్ కొలాబరేషన్ ద్వారా అద్భుతమైన ఫలితాలు, అనగా మనకి సెకండ్ ఇయర్లో నైన్ నైంటీ వన్ మార్క్స్తో కొల్లి హంసిక జిల్లా టాపర్గా నిలవడం అనేది మనం ఇక్కడ సత్కరించడం జరిగింది. మరియు ఇంకా ఫస్ట్ ఇయర్లో కూడా M P C four sixty six, BiPC four thirty four లాంటి అద్భుతమైన మార్కులతో, అంటే కొంతమంది టాపర్స్ మార్క్స్ మాత్రమే మేము ఇక్కడ చెప్పగలుగుతున్నాము.
And expert guidance that the student receive at Aakash and Achievers, strengthened through its as- association with Achievers Junior Colleges. Shri Deepak Mehrotra, Managing Director and C E O, Aakash Educational Services Limited said, "We are proud to celebrate the outstanding achievements of our students in the intermediate public examinations. Special congratulations to girl Kolli Hamsika for securing a position among the top three in the state while topping the dis- district. These results further enhance Aakash commitment to fostering and district topper girl Kolli Hamsika secures top three rank in the state." Visakhapatnam, April fourteenth, twenty twenty-five. Aakash Educational Services Limited, India's leading exam preparation institute, proudly celebrates the brilliant success of its students in the Intermediate Public Examination twenty twenty-five, for which the results have been declared. In collaboration with Achievers Junior College, Aakash Educational Services Limited Visakhapatnam branches have recorded an impressive We can give a thumbs up, all of you.
Okay.
Along with students.